U M S Pharma Labs వారి a all in one universal product for all crops U M S Rise. ఇది plant growth promoting rhizobacteria. U M S Rise వాడడం వల్ల నేలను సారవంతం చేసి మొక్కల పెరుగుదలకు దోహదపడి ఎక్కువ దిగుబడినిస్తుంది. యు ఎమ్ ఎస్ రైజ్ మొక్కకు పాలీసాకరైడ్స్ ని ఉత్పత్తి చేయడం ద్వారా మట్టిని వదులుగా చేసి ఆక్సిజన్ వేర్లకు సులువుగా అందేలా చేస్తుంది. యు ఎమ్ ఎస్ రైజ్ మొక్కల యొక్క వేర్లను ఆరోగ్యవంతంగా ఉంచి నేలలోని నత్రజని, భాస్వరం, పొటాషియం మరియు ఎరువులను మట్టి నుండి మొక్క గ్రహించేలా చేసి ఉపయోగకరమైన ఎంజైమ్స్ ని ఉత్పత్తి చేసి విచ్ఛిన్నం కాబడిన పోషకాల వేర్ల నుండి అన్ని భాగాలకు చేరేలా చేస్తుంది. యు ఎమ్ ఎస్ రైజ్ నేలలో ఉన్న ఆరోగ్యవంతమైన బ్యాక్టీరియాను అభివృద్ధి చేసి మొక్కలకు చీడపీడల నుండి రక్షణ కల్పించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దానిమ్మ మరియు టమాటోలో వచ్చే బ్యాక్టీరియల్ బ్లైట్ ని సమర్థవంతంగా నివారిస్తుంది. ఆకుమచ్చ, వేరుకుళ్ళు, విల్ట్ లాంటి ఇతర తెగుళ్లను నివారిస్తుంది. అన్ని పంటల్లో వచ్చే ఫంగస్ మరియు బ్యాక్టీరియా తెగుళ్లని సమర్థవంతంగా నివారించి మొక్కలను ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. యు ఎమ్ ఎస్ రైజ్ అన్ని రకాల పండ్ల తోటలకు మరియు కూరగాయల పంటలకు అనువైనది. అలాగే నాణ్యమైన అధిక దిగుబడినిస్తుంది. యుఎంఎస్ వారి రైజ్ ఇస్తుంది రైతులకు భరోసా మరియు ఆర్థిక ఆసరా. U M S Pharma Labs Private Limited, nine double five zero six two three triple nine.